హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు కూడా ఇంకో యాభై చిట్కాలతో మీ ముందుకైతే వచ్చేసాను. మొదటిది, రోజువారీ ఆహారంలో ఖచ్చితంగా మనం తినే పదార్థాలని ఆచితూచి ఎంచుకొని మరీ తినాలి. రెండు, రోజు యోగా చేయడం ఎప్పుడూ మానకూడదు. మూడు, ఆకుకూరలు అలాగే కూరగాయలను ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. నాలుగు, కిడ్నీలలో రాళ్ళు ఉన్నప్పుడు నీళ్లు ఎక్కువగా తీసుకోవాలి. ఐదు, సాయంత్రం సమయంలో ప్రతిసారి వ్యాయామం చేయడానికి ప్రయత్నించండి. ఆరు, స్మోకింగ్ నుంచి, డ్రింకింగ్ నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. దానివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఏడు, రాత్రిపూట మనసును ప్రశాంతంగా ఉంచండి. సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ల నుంచి దూరంగా ఉండండి. ఎనిమిది, రోజుకి రెండు నుంచి మూడు సార్లు ఏమైనా ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. తొమ్మిది, అట్లీస్ట్ ఐదు కిలోమీటర్ల వరకు రోజు నడవాలి. దానివల్ల హార్ట్ అటాక్ ఇష్యూస్ తక్కువ అవుతాయి. పది, రాత్రిపూట సెల్ ఫోన్లను వాడడం వల్ల చెవికి సంబంధించిన ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. చాలా మంది సెల్ ఫోన్స్ వాడకూడదని చెప్పి డాక్టర్స్ చెప్పడం జరిగింది. పదకొండు, డాక్టర్ సలహా లేకుండా ఎలాంటి మందులను వాడకూడదు. పన్నెండు, ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని తీసుకోవాలి. తినే ముందు చేతులు ఖచ్చితంగా కడుక్కోండి. పదమూడు, పొద్దున లేచిన వెంటనే మనం ఎప్పుడు కూడా సెల్ ఫోన్ ని అస్సలు ముట్టకూడదు. దానివల్ల ఎన్నో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయంట. పద్నాలుగు, ప్రతిరోజు కనీసం ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలి. పదిహేను, వ్యాయామం చేస్తే ఆరోగ్యం అలాగే మన చర్మం కూడా మెరుగుపడుతుంది. పదహారు, రోజు ఎనిమిది గంటలు నిద్రించాలి. పదిహేడు, ఆల్కహాల్ మరియు సిగరెట్ తాగడం వల్ల హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తున్నాయంట. తగ్గించడానికి ప్రయత్నించండి. పద్దెనిమిది, వైద్యుల సలహా లేకుండా మీకేదైనా సమస్య ఉన్నప్పుడు డైరెక్ట్ గా టాబ్లెట్స్ వేసుకోవద్దు. ఫస్ట్ డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి. పంతొమ్మిది, కాకరకాయను ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. ఇరవై, మనం డైలీ రొటీన్ లో తినే ఆహారంలో ఖచ్చితంగా ఒక ఫ్రూట్ అలాగే ఒక వెజిటేబుల్ ని ఖచ్చితంగా ఉంచుకోండి. ఇరవై ఒకటి, ప్రతిరోజు తిన్న తర్వాత అలాగే తినకన్నా ముందు ఎప్పుడు కూడా ఫ్రూట్స్ ని తినకూడదు. ఇరవై రెండు, తింటున్న సమయాన్ని ఎప్పుడూ మార్చుకోవద్దు. ప్రతిరోజు కరెక్ట్ టైంకి ఆహారం తినాలి. ఇరవై మూడు, పదిలోపు నిద్రించడానికి ప్రయత్నించండి. రాత్రిపూట తొందరగా నిద్రపోవడం వల్ల అలసట ఉండదు. ఇరవై నాలుగు, పరిస్థితులను బట్టి మనం ఆహార సమయాన్ని మార్చుకుంటూ ఉంటాం. అలా చేయడం వల్ల మనకి యాసిడిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కరెక్ట్ టైంకి ఆహారం తీసుకోండి. ఇరవై ఐదు, డార్క్ సర్కిల్స్ ఎక్కువగా రావడం వల్ల చాలా మంది బయటకు వెళ్ళడానికి బాధపడుతూ ఉంటారు. మీరు ఎక్కువగా నిద్రపోతే డార్క్ సర్కిల్స్ కూడా రావు. మితంగా నిద్రపోతే కూడా డార్క్ సర్కిల్స్ రావు. ఎనిమిది గంటల నిద్ర ఖచ్చితంగా ఉండాలి. ఇరవై ఆరు, వీక్ లో ఒక్కరోజైనా ఫిట్నెస్ వీక్ అని పెట్టుకోండి. ఇరవై ఏడు, అలా చేయడం వల్ల మన ఆరోగ్యానికి అలాగే మన చర్మానికి చాలా మేలు జరుగుతుంది. ఇరవై ఎనిమిది, మైగ్రేన్ ఉన్న వాళ్ళు ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. ఇరవై తొమ్మిది, మాంసంతో పాటు కాఫీలు అలాగే కూల్ డ్రింకులు తాగడం వల్ల మన బాడీలో ఎన్నో మార్పులు జరిగి ఆఖరికి మన ప్రాణాలు పోయే వరకు కూడా వస్తుందంట. కొంచెం ఆలోచించు. ముప్పై, కోకోకోలాతో పాటు మ్యాంగోస్ ని అలాగే ఎలాంటి ఫ్రూట్స్ ని ఎప్పుడూ తినకూడదు. ముప్పై ఒకటి, ప్రతిరోజు ఎనిమిది నుంచి పది గంటల సేపు ఖచ్చితంగా నిద్రపోవాలి. దానివల్ల ముఖ సౌందర్యం అలాగే డార్క్ సర్కిల్స్ నుంచి దూరంగా ఉండొచ్చు. ముప్పై రెండు, చాలా మంది టాబ్లెట్లు తినకన్నా ముందు వేసుకుంటూ ఉంటారు. దానివల్ల మన ఆరోగ్యం ఎంతో క్షీణిస్తుంది. ఎప్పుడు కూడా తిన్న తర్వాతనే టాబ్లెట్లు వేసుకోండి. ముప్పై మూడు, చాలా మంది నురుగు వచ్చే షాంపూలను వాడితే ఆరోగ్యానికి చాలా మంచిది, స్కాల్ప్ కి చాలా మంచిది అనుకుంటారు. కానీ నురుగు వాడడానికి నురుగు రావడానికి వాళ్ళు ఎన్నో కెమికల్స్ కలుపుతూ ఉంటారు. దానివల్ల మన స్కాల్ప్ ఇంకా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ముప్పై నాలుగు, దివాళీ అప్పుడు చాలా మందికి బర్న్స్ అవుతూ ఉంటాయి. దాన్ని నయం చేసుకోవాలి అంటే ఇంట్లో ఉండే కొబ్బరి నూనె కానివ్వండి లేదా ఆవు నెయ్యిని అక్కడ అప్లై చేస్తే తొందరగా నయం అయిపోతుంది. ముప్పై ఐదు, రోజు ఖచ్చితంగా స్నానం చేయాలి. చేయకపోతే మన శరీరంలో ఉండే చాలా కణాలు క్షీణిస్తాయంట. ముప్పై ఆరు, నిత్యం ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మెడిటేషన్ చేస్తే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. ముప్పై ఏడు, విటమిన్ డి టాబ్లెట్లు అలాగే ప్రోటీన్ టాబ్లెట్లు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా, డాక్టర్ని కలవకుండా తీసుకోకూడదు. ముప్పై ఎనిమిది, హై బీపీ ఉన్న వాళ్ళు చాలా మట్టుకి ఉప్పు ఎక్కువగా తినడానికి ముందుకు వస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. ముప్పై తొమ్మిది, హై బీపీ ఉంటే కాఫీ అస్సలు తాగకూడదు. నలభై, హై బీపీ ఉన్న వాళ్ళు కుకీస్ ఇంకా కేక్స్ తినకూడదు. నలభై రెండు, ధూమపానం వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయంట, కొంచెం దూరంగా ఉండండి. నలభై మూడు, మద్యపానం చేసే వాళ్ళకి బీపీ తొందరగా వస్తుందంట. నలభై నాలుగు, పండ్లు వెజిటేబుల్స్ ని రోజూ తినాలి. నలభై ఐదు, వేసవి కాలంలో కూడా జ్యూసెస్ తీసుకోవచ్చు. నలభై ఆరు, దగ్గు జలుబు ఉంటే టీ కాఫీలు ఎక్కువగా తాగకూడదు. నలభై ఏడు, పీరియడ్స్ లో ఉన్నప్పుడు చాలా మందికి చాక్లెట్లు తినాలనిపిస్తుంది. కానీ చాక్లెట్లు కూల్ డ్రింక్లు అస్సలు తినకూడదు. నలభై ఎనిమిది, పీరియడ్స్ లో బ్లీడింగ్ ఎక్కువగా వస్తుంది అన్నప్పుడు అస్సలు పల్లీలు బెల్లం తినకూడదు. నలభై తొమ్మిది, రోజు లేచిన వెంటనే ఉదయం గ్రీన్ టీ కానివ్వండి లేదా లెమన్ టీ తీసుకోవడానికి ప్రయత్నించండి. యాభై, ఎక్కువగా చల్లటి ఆహారాన్ని తినకండి. చూసారు కదా, ఇది ఇవాళటి యాభై చిట్కాలు. ఇంకో యాభై చిట్కాలతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.